హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో బంగాళదుంపలతోటి మంచి స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. ఇవి తినడానికి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా 3 బంగాళదుంపలు తీసుకుని వాటికి పైనున్న చెక్కులను తీసేసుకోవాలి. ఆ తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా మాత్రం కట్ చేయొద్దు. ఇదిగోండి, ఓ మోస్తరుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని మంచినీళ్ళలో వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. మనం బంగాళదుంపల్ని కట్ చేసిన తర్వాత తెల్లగా పౌడర్లాగా వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి ఇలా నీళ్ళలో కడిగేసుకుని ఒక పొడిగుడ్డ మీద వేసుకుని ఎక్కడా తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఎప్పుడైనా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇది ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీటి టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి మాత్రం ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎక్కడా తడి లేకుండా తుడిచేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఆ ముక్కల్లోకి 3/4 కప్పు మైదా వేసుకోవాలి. మీరు మీడియం సైజు బంగాళదుంపలు 3 తీసుకుంటే గనక హాఫ్ నుంచి 3/4 కప్పు వరకు మైదా పడుతుంది. మీరు తీసుకునే దుంపలను బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దాంతో పాటుగా 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా 1 స్పూను కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఇవి మంచి టేస్ట్ రావడానికని కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నిటికీ కూడా ఇవన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అంతా బాగా కలిసిన తర్వాత ముక్కలన్నిటినీ కూడా సెపరేట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు దానిలోకి ఇంకా కొంచెం పిండి మిగులుతుంది కదా, ఆ పిండిలోకి కొద్దిగా వాటర్ పోసుకుని నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అదేనండి, మనం అరటికాయ బజ్జీలకి ఎలాగైతే కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క బంగాళదుంప ముక్కని ఆ పిండిలోనికి ఇలా ముంచి లెగదీసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టి దానిలో నూనె వేసుకొని నూనె బాగా కాగిన తర్వాత ఒక్కొక్క బంగాళదుంపని డ్రాప్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒక్కొక్క ముక్కని వేసుకొని వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి బాగా హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించద్దండి, ఎందుకంటే లోపల ఉడకవు, పైన వేగిపోయి మాడిపోతాయి. ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా గోల్డెన్ కలర్ రాగానే ఒక్కొక్కటిగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మిగిలిన ముక్కలన్నీ కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకి ఇంకాస్త టేస్ట్ యాడ్ చేద్దాము. దానికోసమని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 లేదా 3 పచ్చిమిరపకాయలని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 5-6 వెల్లుల్లిపాయలని తొక్క తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఉల్లికాడలను కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ ప్లేస్లో ఉల్లిపాయల్ని చిన్న ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇవి మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత దీనిలోకి 1 లేదా 2 స్పూన్లు వెనిగర్ వేసుకోవాలి. వీటితో పాటుగా 2 స్పూన్ల హనీ కూడా వేసుకోవాలి. 1 స్పూను చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుని వీటన్నిటిని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మీరు ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నింటినీ వేసి ఒక్కసారి ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర జల్లుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇక సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయండి. Spicy honey chilli potato wedges అయితే మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Tata.